Hi students, once again welcome to S K tutorials. మనం ఇదివరకే కాకతీయుల మీద, కుతుబ్షాహీల మీద డీప్గా డిస్కస్ చేయడం జరిగింది. అయితే కాకతీయుల గురించి చదివేటప్పుడు కానివ్వండి, కుతుబ్షాహీల గురించి చదివేటప్పుడు కానివ్వండి, కొన్ని ఢిల్లీ సుల్తాన్లు మనకు ఆ టాపిక్స్లలో ఇంక్లూడ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతాపరుద్ర జన్ రూల్ చేసేటప్పుడు అతని కాలంలో ఢిల్లీ సుల్తాన్ల నుంచి ఒక రాజు తన సైన్యాన్ని పంపి ప్రతాపరుద్రను ఆక్రమించడం జరుగుతుంది. అతని రాజ్యాన్ని తనను తను అది భ భరించలేక నర్మదా నదిలో దూకి ఆత్మహత్య కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటివన్నీ ఢిల్లీ సుల్తాన్ల నుంచి మనకు దక్షిణాపథంలో కూడా కొన్ని టాపిక్స్లో ఇంక్లూడ్ అవుతూ ఉంటుంది. సో నేనేమనుకున్నానంటే మొత్తం తెలంగాణ హిస్టరీయే కవర్ చేయకుండా మధ్యలో వీళ్ళు ఇంక్లూడ్ అయ్యారు కాబట్టి వీళ్ళ గురించి కూడా కొంచెం చెప్తే మీకు నోట్స్ గ్యాదర్ చేసుకోవడం ఈజీగా అవుతుందని ఢిల్లీ సుల్తాన్ల మీద టాపిక్ చెప్పడానికి ట్రై చేస్తున్నాను ఈరోజు. అయితే ఢిల్లీ సుల్తాన్ల గురించి వెళ్ళడానికి ముందుగా మనం వాళ్ళ గురించి ఇంట్రడక్షన్ చెప్పుకోవాలి. అంటే ఢిల్లీ సుల్తాన్స్ అంటే islam సంబంధించిన వారు. అసలు islam ఎక్కడ పుట్టింది, దానికి పుట్టుక గల కారణాలు ఏంటి, తర్వాత వాళ్ళు అదే రాజ్యంలో ఉండకుండా ఇండియా దాకా ఎందుకు రావాల్సి వచ్చింది, ఏ రాజుల వల్ల ఇండియాలోకి islam వచ్చింది, ఇవన్నీ మనం చెప్పుకోవడానికి ట్రై చేద్దాం. ఓకే, ఫస్ట్ మహమ్మద్ ప్రవక్త. మహమ్మద్ ప్రవక్త పెద్దగా పరిచయం అవసరం లేని వ్యక్తి అండి నన్ను అడిగితే. ఎందుకంటే ఇతనే islam మత స్థాపకుడు, గుర్తుంచుకోండి, ఇతనే islam మత స్థాపకుడు. ఓకే, గుర్తుంచుకోండి, క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటుంది ఖచ్చితంగా. islam మత స్థాపకుడు ఎవరు? మహమ్మద్ ప్రవక్త. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. నెక్స్ట్, ఈయన ఎక్కడ పుట్టాడు? అరేబియాలోని మక్కా. ఓకే, మక్కాకి వెళ్ళొస్తా మక్కాకి వెళ్ళొస్తా జీవితంలో ఒక్కసారైనా మక్కాకి వెళ్ళాలని islam మతస్థులు ఖచ్చితంగా కోరుకుంటారు. అది మక్కా ప్లేస్, అరేబియాలో ఉంది. ఇతని తల్లి పేరు అమీనా, తండ్రి పేరు అబ్దుల్లా మహమ్మద్, భార్య పేరు ఖదీజా. ఓకే, ఈమెను రెండో పెళ్లి చేసుకుంటాడట మహమ్మద్ ప్రవక్త. ఈమె వయసులో కూడా ఈయన కంటే పెద్దదట. ఈమెను పెళ్లి చేసుకున్నాకనే అతనికి జ్ఞానోదయం అయ్యి ఒక మతం ఏర్పడేలాగా బోధనలు చేయడం జరిగింది. అరబ్బుల్లో కురేషి తెగకు చెందినవాడు ఇతను. నెక్స్ట్, అతని మామ అబూ తాలిబ్ సంరక్షణలో పెరిగాడు. ఎందుకు అతని మామ సంరక్షణలో పెరిగాడు? చిన్నతనంలోనే అతని పేరెంట్స్ చనిపోవడం జరిగింది. అందుకే అతని మామ అబూ తాలిబ్ సంరక్షణలో ఇతను పెరిగాడు. ఇతను తనకు సిక్స్టీ టూ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు చనిపోవడం జరిగింది. ఓకే, ఇందులో ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే క్వశ్చన్ ఫ్రేమింగ్కి ఉండడానికి ఛాన్స్ ఉన్నటువంటివి, islam మత స్థాపకుడు ఎవరు, నెక్స్ట్ ఇతని జన్మస్థానం ఏంటి, అంతేనండి. ఇంకా అడగాలని అనుకుంటే అతను ఏ తెగకు చెందినవాడు అని అడిగే ఛాన్స్ ఉంది. అంతకు మించి ఎక్కువగా అడగడానికి ఛాన్స్ లేదు. ఇతని భార్యను పెళ్లి చేసుకున్న తర్వాతనే ఇతని జ్ఞానోదయమైంది కాబట్టి అతని భార్య పేరు కూడా అడిగితే అడగచ్చు. కానీ ఇంపార్టెంట్ ఏంటి, ఫస్ట్ ఇంపార్టెన్స్ మనం ఇవ్వాల్సింది ఏంటి? మత స్థాపకుడు ఎవరు, మతం ఎక్కడ పుట్టింది, అంతేనండి. నెక్స్ట్, మహమ్మద్ ప్రవక్త మరణం తర్వాత ఖలీఫా అనే పదవి ఏర్పడింది. గుర్తుంచుకోండి, ఈ ఖలీఫా అనే పదవి చాలా చాలా పవర్ఫుల్ పదవి. అంటే ఏంటనంటే నథింగ్ బట్ మత పెద్ద అనర్థం. అంటే ఆ మతాన్ని మొత్తం హోల్డ్ చేసేది ఖలీఫానే, మతానికి హెడ్. అతను ఏది చెప్తే అదే, దానికి తిరగనేది ఉండదు. అంటే ప్రవక్త తర్వాత అంత పెద్ద హోదా అన్నట్టు. ప్రవక్తకి ఎంత, వాళ్ళ దేవునికి ఎంత విలువ ఇస్తారో ఈ ఖలీఫా పదవికి కూడా అంతే విలువ ఇవ్వాల్సి ఉంటుంది. islam మతస్థులు ఖలీఫాను తమ రాజకీయ మతాధినేతగా గుర్తించి గౌరవించారు. ఇది ఒక నెక్స్ట్ పాయింట్. నెక్స్ట్, భారతదేశంపై దండెత్తిన మొదటి విదేశీయులు ఎవరు? ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అరేబియాలోనే islam మతం పుట్టింది. అరబ్బులే మన దేశంపై మొదట దండెత్తిన వారు. చాలా చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడగడం జరిగింది. భారతదేశంపై దండెత్తిన మొదటి విదేశీయులు ఎవరు? దండెత్తిన మొదటి విదేశీయులు ఎవరు? ఓకేనా? వర్తక వ్యాపారం అని ఇండియాకి వచ్చిన మొదటి విదేశీయులు ఎవరు అని అంటే పోర్చుగీస్ వాళ్ళు. కానీ వర్తక వ్యాపారం అనే సాకుతో వీళ్ళు రాలేదు, యుద్ధం చేశారు. డైరెక్ట్ యుద్ధం చేసి కొల్లగొట్టడానికి వచ్చారు. ఎవరు? అరబ్బులు. వర్తక వ్యాపారం చేసుకోవడానికి వచ్చిన మొదటి వారు ఎవరు? పోర్చుగీస్ వాళ్ళు. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి, నోట్ చేసుకోండి ఇది నోట్స్లో. islam అరబ్బులను మతం పేరు మీదుగా ఏకం చేసింది. అరబ్బుల్లో అరేబియా ప్రాంతంలో చాలా తెగలు ఉండేది యాక్చువల్గా. ఆ తెగల వాళ్ళంతా islamలోకి కన్వర్ట్ అయిపోయి islam పుచ్చుకొని అందరూ ఏకం కావడం జరిగింది. వివిధ తెగల నుంచి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి అందరూ కూడా ఒక కలిసికట్టుగా పనిచేయడం అనేది కూడా జరిగింది. ఇది islamలో వాళ్ళని మార్పు తెచ్చిందని చెప్పుకోవడానికి పనిచేస్తుంది. నెక్స్ట్, మన ఇండియాలోకి దండెత్తిన వాళ్ళలో తురుష్కులు, గజనీలు అని వస్తారు. అందరు చదువుతూ ఉంటారు, గజనీ వంశస్థాపకులు, గజనీ muhammad ghajini అని ఇలా చదువుతూ ఉంటారు. అసలు యాక్చువల్గా గజనీ అంటే ఏంటనేది మనకి ఇప్పుడు తెలుస్తుంది. తురుష్కులు అనే పదంలో కూడా మనకు ఒక అంతర్లీనంగా ఒక పదం ఉంటుంది. అదేంటో కూడా ఇప్పుడు మనం చెక్ చేద్దాం. యాక్చువల్గా ఎవరు తురుష్కులు రాజభవన రక్షకులుగా, సైనికులుగా మొదట జీవితం స్టార్ట్ చేశారండి. తురుష్కా అనేది ఒక తెగ, అరేబియా ప్రాంతంలో ఉన్నటువంటి ఒక తెగ, ట్రైబ్. తెగ నథింగ్ బట్ ట్రైబ్. వాళ్ళు ఒక తెగకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళు islam మతస్థులు కాదు మొదట్లో, తర్వాత వాళ్ళు islamలోకి కన్వర్ట్ అయ్యారు. ఆ తురుష్క తెగ వాళ్ళు చేసే ముఖ్యమైన పని ఏంటి? జస్ట్ లైక్ ఒక కుల వృత్తిలాగా అనుకోవచ్చు. వాళ్ళు రాజభవన రక్షకులుగా, ఆర్మీలో సోల్జర్స్‌గా పనిచేసేవారు. అరేబియాలో ఉన్నటువంటి రాజుల దగ్గర రాజభవన రక్షకులుగా, కోటను, ఫోర్టును సెక్యూర్ చేసే పీపుల్‌గా, నెక్స్ట్ ఆర్మీ పీపుల్‌గా పనిచేసేవాళ్ళు జీతానికి. నెక్స్ట్ వీరు కిరాయి సైనికులుగా ఉండి నిర్మోహమాటంగా డబ్బు కోసం శత్రురాజుకు కూడా లొంగిపోయేవారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రాజు దగ్గర కిరాయికి సైనికుల్లాగా చేరుతారు జీతం లాగా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఆ వాళ్ళ దగ్గర సరిగ్గా ఆ రాజు దగ్గర సైన్యం లేకపోతే వీళ్ళ ఈ ట్రైబ్ దగ్గరికి వెళ్ళి నేను మీకు ఇంత డబ్బు ఇస్తా, నాతోటి వచ్చి యుద్ధం చేయండి అని అంటాడు. ఇచ్చేసిన తర్వాత డబ్బు ఆ యుద్ధంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆపోజిట్లో ఉన్నటువంటి రాజు మీకు ఇచ్చిన డబ్బు, వాడిచ్చిన డబ్బు కంటే నేను మీకు ఎక్కువ ఇస్తానంటే నిర్మోహమాటంగా అటు జంప్ అయ్యేవాళ్ళు. అంటే వీళ్ళకు నీతి నిజాయితీ అనేది ఉండదు. ఎవరి తరపున మనం వెళ్ళాం యుద్ధం చేయడానికి, ఎవరి తరపున ఆడుతున్నాం అనేది ఉండదు. డబ్బు ఒక్కటే ప్రధాన అంశంగా స్టార్టింగ్లో యుద్ధాలు చేసేవారు స్టార్టింగ్లో. అది తర్వాత తర్వాత వాళ్ళు ఇస్లామిక్లోకి కన్వర్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళల్లో కూడా మార్పు రావడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటి, తురుష్క తెగ అనేది మొదట్లో islam కాదు, వాళ్ళు కన్వర్టెడ్ పీపుల్. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటనంటే ఈ తురుష్క అనే పదం నుంచే తుర్కా అనే పదం వచ్చిందని చెప్తారు. ఈ తురుష్క అనే పదం నుంచే తుర్కా అనే పదం వచ్చిందని చెప్తారు. ముస్లిమ్స్ను తుర్కా అని అంటూ ఉంటారు కదా, తుర్క తుర్కోళ్ళు, తుర్కవాడు అని. ఆ తుర్కా అనే పదం ఇక్కడ నుంచే వచ్చిందని చరిత్రకారుల అభిప్రాయం, గుర్తుంచుకోండి. ఇది ఎగ్జామ్లో అడగరు, కాకపోతే మనకు గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే నార్మల్గా బయట మనం వింటూ ఉంటాం కాబట్టి. అయితే ఈ తురుష్కులు మొదట ప్రకృతి శక్తులను ఆరాధించేవారు. ప్రకృతి శక్తులు అని అంటే సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, అడవులను, చెట్లను ఇలా అన్నట్టు. islam మతం ప్రకారం ఏకదేవత ఆరాధన ఉంటుంది, ఒకే ఒక్క దేవుడు ఉంటాడు, మళ్ళీ వేరే దేవుణ్ణి వాళ్ళు పూజించరు. కానీ తురుష్కులు స్టార్టింగ్లో ప్రకృతి శక్తులను చాలామంది దేవుళ్ళను ఆరాధించేవారు మన హిందువుల్లాగానే. అయితే ఈ తురుష్కులు నేను చెప్పినట్టు స్టార్టింగ్లో చెప్పినట్టు ఏమైంది, చాలామంది ఇస్లాంలోకి కన్వర్టెడ్ అయిపోయారు, islam మతాన్ని పుచ్చుకోవడం జరిగింది. మహమ్మద్ ప్రవక్త ఆ ఖలీఫాలు బోధించేటువంటి బోధనలకు ఆకర్షితులై ఇస్లాంలోకి కన్వర్ట్ అయిపోయారు. అనతి కాలంలోనే గజ్నీలు అనే islam సైనిక రకం కూడా ఏర్పడింది. ఈ తురుష్కులలో కొంతమంది మాత్రమే కన్వర్ట్ అయిపోయారు, గుర్తుంచుకోండి, అందరూ కన్వర్ట్ కాలేదు. అరేబియాలో ఉన్న అందరూ కూడా కన్వర్ట్ కాలేదు ఆ టైంలో, కొంతమంది మాత్రమే కన్వర్ట్ అయ్యారు. తర్వాత అనతి కాలంలోనే ఈ తురుష్కుల తర్వాత గజనీలు అనే ఒక సైనిక రకం కూడా ఏర్పడింది. వీళ్ళు islam సైనిక రకం అన్నట్టు. అంటే islam మతస్థులు యాక్చువల్గా ఎవరున్నారో వాళ్ళే సైనికుల్లోకి దిగడం జరిగింది, సైన్యంగా ఏర్పడడం జరిగింది రాజుల దగ్గర. వాళ్ళెవరు? గజనీలు. ఒక ట్రైబ్గా ఏర్పడి తర్వాత islam పుచ్చుకున్న వాళ్ళెవరు? తురుష్కులు. ఓకేనా? తురుష్కులతో యుద్ధం అంటే గజనీలు చాలా ముచ్చట పడేవారట ఆ రోజులలో. ఎందుకు? తురుష్కులు ప్రకృతి దేవత ఆరాధన చేసేవారు, చాలామంది దేవుళ్ళను ఆరాధించేవారు. కానీ గజనీలు ఏంటి, ఏకదేవోపాసన అంటే ఒకే దేవుణ్ణి ఆరాధించడం, islam మతంను ఆచరించేవారు. అంటే వీళ్లకు గజనీలకు ఈ తురుష్కులు అనేవారు ఎలా అవుపడేవారు? శత్రువుల్లాగా అవుపడేవారు. అంటే మతం వ్యతిరేకులుగా, వేరే మతస్థులుగా గుర్తింపు పొంది వాళ్ళని శత్రువుల్లాగా చూసేవారు. అందుకే గజ తురుష్కులతోటి యుద్ధం అంటే గజనీ వాళ్ళు ఎంత ఉత్సాహంగా పాల్గొనేవారట. జీతం లేకుండా నేను వానితోటి యుద్ధాన్ని చేయడానికి రెడీ అని అనేవారట ఆ రోజులలో.
ఈ గజనీ సైన్యంకు అదనంగా శక్తి ఉండి దోపిడీ నుంచి వచ్చిన వేతనంతోటి వేతనంతోటి వాటా పొందేవారు. అంటే ఈ గజనీలు ఏం చేసేవారు, యాక్చువల్గా రాజు సేమ్ తురుష్కుల్లానే రాజుతోటి రాజుకు ప్రైవేట్ సైన్యం కొంత ఉంటుంది. కాకపోతే అతను వేరే రాజ్యం మీదకి దండెత్తినప్పుడు ఈ గజనీ సైన్యాన్ని గ్రూప్ దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడుగుతాడు. నేను ఇలా పలానా రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్తున్నాను, నాకు హెల్ప్ చేయండి అని. అయితే ఈ గజనీలు ఏం చేస్తారు, వాళ్ళతోటి అదనంగా అదనపు శక్తిగా వెళ్ళి అక్కడ దోపిడీ చేసిన దాంట్లో నుంచి కొంత వేతనంగానైనా తీసుకుంటారు, లేకపోతే వాడిని అందులో నుంచి వాటా అన్న పొందుతారు. అంటే ఎలా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద కిలోల బంగారం దోచుకొని వచ్చారు శత్రురాజుల మీద, దాంట్లో నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వాటా, అంటే ఇరవై ఐదు కిలోల వాటా ఇవ్వాలి మా గ్రూప్కి అంతా అని మాట్లాడుకొని వెళ్ళేవారట. అంటే ఇప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటి, తురుష్కులు గజనీలు స్టార్టింగ్లో ఎవరు రాజులు కాదు, రాజవంశానికి చెందినవారు కాదు. ఎవరు మరి? వాళ్ళు జస్ట్ సైనికులుగా జీవితాన్ని ఆరంభించిన వాళ్ళని బేస్ గుర్తుంచుకోండి. ఏ ఏరియాలలో? అరేబియా ప్రాంతంలో, islam పుట్టినటువంటి ఏరియాలో. నెక్స్ట్ గజనీ రాజ్యం. ఇది ఒక సైనిక గ్రూప్ పేరు. ఆఖరికి వచ్చే వరకు గజనీ అని పేరు పోయి ఒక రాజ్యంగా ఏర్పడడం జరిగింది. అయితే దీన్ని ఏర్పాటు చేసింది ఎవరు? తురుష్క తెగకు చెందిన బానిస ఏర్పాటు చేశాడు. తురుష్క తెగకు చెందిన బానిస, గుర్తుంచుకోండి. నేను ఇంతకుముందే చెప్పాను తురుష్క తెగ నుంచి. కాకపోతే ఈ బానిస ఏం చేశాడు, అలప్తజిన్ అనేవాడు ఇస్లాంలోకి కన్వర్ట్ అయిపోయాడు. కన్వర్ట్ అయిపోయిన తర్వాత గజనీ రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. ఈ గజనీ రాజ్యం రాజధానిగా స్వతంత్ర రాజ్యం ఏర్పాటు చేసుకున్నది ఎప్పుడు? ఈ అలప్తజిన్ తొమ్మిది వందల అరవై రెండులో. ఇది ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. muhammad ghajini మనకు నెక్స్ట్ వచ్చే ఇంపార్టెంట్ రాజు. అంతకంటే ముందు అతని రాజ్యానికి బేస్ ఏంటో తెలవాలి కాబట్టి ఇతను muhammad ghajini వంశ మూల పురుషుడు. ఓకేనా? గజనీ రాజ్యం మూల పురుషుడు ఎవరు? అలప్తజిన్. mahamad ghajini ఏర్పాటు చేసినటువంటి గజనీ రాజ్యం మూల పురుషుడు ఎవరు? అలప్తజిన్. ఇది అలప్తజిన్ అనేది మన తెలుగు అకాడమీ బుక్స్లో ఉంది. ఈ ఆల్ ఆలాప్కిగిన్ అనేది మన ఫేమస్ రైటర్ ఇంకొకతను రాసినటువంటి సతీష్ చంద్ర రాసినటువంటి బుక్లో అలప్తజిన్ పేరు ఆలాప్కిగిన్గా ఉంది. యాక్చువల్గా అసలు పేరు ఇదే, కానీ వాడుకలో నానుడిలోకి వచ్చిన పదాలను మన తెలుగు అకాడమీ వాళ్ళు ప్రిఫర్ చేస్తారు కాబట్టి అలప్తజిన్ అనే పదాన్ని వాడారు. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అలప్తజిన్ అనే పదమే ఇంపార్టెంట్, ఎందుకంటే ఎగ్జామ్లో తెలుగు అకాడమీ బుక్సే ఫాలో కావాలి, ఆలాప్కిగిన్ అని ఇవ్వడం జరగదు. ఓకేనా? గజనీ రాజ్యం మూల పురుషుడు ఎవరు? అలప్తజిన్. క్వశ్చన్ ఫ్రేమింగ్ ఇలా ఉంటుంది, ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. డీప్గా అడిగితే ఇది అడిగే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ అలప్తజిన్ కొడుకు పేరు సుబుక్తజిన్. ఇతను ఇతని కాలంలోనే ఇండియా మీద దాడి జరగడం స్టార్ట్ చేసింది. పంజాబ్ రాజు జయపాలుని మీద దాడి చేసి పాకిస్తాన్ ఏరియాలో ఉన్నటువంటి సరౌండింగ్ ప్రాంతాలు అంటే కాబూలు, దాని సరౌండింగ్ ఆఫ్ఘనిస్తాన్ ఏరియాలోని కొన్ని ప్రాంతాలను ఇతను ఆ రోజులలోనే కబ్జా చేయడం జరిగిపోయింది. తర్వాత ఇతను చనిపోయిన తర్వాత ఇతని కొడుకు మహమ్మద్ వచ్చాడు. ఇతను గజనీ సింహాసనం అధిష్ఠించిన తర్వాత ఇతన్నే మనం చరిత్రలో గజనీ మహమ్మద్ అని జరగడం జరుగుతుంది. ఎందుకనంటే ఇతని గురించి పక్క రాజ్యాల వారు రాసేటప్పుడు ఏమని రాశారనంటే గజనీని ఏలేటువంటి మహమ్మద్ అని రాయడం స్టార్ట్ చేసి వాడుకలోకి వచ్చే వరకు గజనీ మహమ్మద్, మహమ్మద్ గజనీగా పిలవడం జరిగింది. గుర్తుంచుకోండి, ఖచ్చితంగా ఇంపార్టెంటే ఇది కూడా. గజనీ మహమ్మద్ ఎవరి కొడుకు? సుబుక్తజిన్ కొడుకు. యాక్చువల్గా అతని పేరు జస్ట్ మహమ్మద్ మాత్రమే. తర్వాత తర్వాత వాడుకలోకి వచ్చే వరకు గజనీ మహమ్మద్గా మారిపోయింది. మహమ్మద్ ఆఫ్ గజనీ అని ఇంగ్లీష్లో ఉంటుంది. మనం వికీపీడియాలో చూసినట్టయితే google లో సెర్చ్ చేయండి, muhammad ghajini అని అంటే మహమ్మద్ ఆఫ్ గజనీ అని వస్తుంది. ఓకేనా? గజనీ మహమ్మద్ అని రాదు మనకు డైరెక్ట్గా. గజనీలు islam పరిరక్షకులుగా, మతయోధులుగా మారిపోయారు. నెక్స్ట్ వచ్చిన ఇందులో చూసినట్టయితే పాయింట్లో మధ్య ఆసియా తెగల నుంచి islam ను కాపాడడానికి వీళ్ళు కంకణం కట్టారండి. అంటే ఈ అరేబియా ప్రాంతంలో ఉన్నటువంటి islam పరిరక్షకులుగా ఈ గజనీలు మారిపోవడం జరిగింది. యాక్చువల్గా గజనీలు కూడా ఇప్పుడు గజనీ అనే ప్లేస్గా రాజవంశంగా ఏర్పడడం జరిగింది. కానీ దానికి మూల పురుషులు కూడా ఎవరు? తుర్కిక తెగకు చెందిన వాళ్ళు కన్వర్ట్ అయిపోయి గజనీలలో కలిసిపోయారు. ఇప్పుడు చెప్పండి, గజనీ రాజ్య మూల పురుషుడు ఎవరు? అలప్తజిన్, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్టయితే ఇది సౌత్ ఇండియా సరౌండింగ్ ఏరియా. ఇదంతా ఇక్కడ జమ్మూ కాశ్మీర్, ఇది గుజరాత్. ఈ ఏరియా చూసినట్టయితే గజనీ ప్రాంతం ఇక్కడ ఉంది. మన ప్రస్తుతం పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్కు మధ్యలో ఉందని చెప్పుకోవచ్చు. ఇది గజనీ ఏరియా. ఓకేనా? అది అక్కడే స్టార్ట్ అయినటువంటి రాజ్యం. అదొక స్టార్టింగ్లో చిన్న రాజ్యంగానే ఉండేది. ఈ సుబుక్తజిన్ తోటి ఇండియా మీదకి ఆక్రమణలు స్టార్ట్ చేశాయి. తర్వాత అతని కొడుకు mahamad ghajini చాలా ఆక్రమించడం జరిగింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ రాజు ఎవరు గజనీ మహమ్మద్ హిస్టరీలో? muhammad ghajini లేదా గజనీ మహమ్మద్. ఇతను తొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్టార్ట్ చేశాడండి రాజ్యం ఏలడం. అయితే ఇతను కూడా వారసత్వ పోరులో తన బ్రదర్ని ఓడించి రావడం జరిగింది. ఓకేనా? చాలా వారసత్వ పోర్లు ఉంటాయి. వారసత్వ పోరు అని అంటే ఏంటంటే రాజ్యం ఒక్కటి ఉంటుంది, దాన్ని ఏలడానికి ఎక్కువ మంది పోటీ పడుతూ ఉంటారు. అలాంటి సమయంలో గెలిచిన వాందే రాజ్యంగా మారిపోతుంది. గొడవలు జరగడం జరుగుతుంది. దాంట్లో వారసత్వ పోరులో తన ఇస్మాయిల్ సోదరుణ్ణి ఓడించి రావడం జరిగింది. ఇతను సున్నీ శాఖకు చెందినవాడిగా చెప్తారు. సున్నీ శాఖకు చెందినటువంటి రాజు. ఖలీఫా నుంచి సుల్తాన్ అనే గౌరవం పొంది యామనుద్దౌలా అనే బిరుదు పొందాడు. గుర్తుంచుకోండి, ఖలీఫా నుంచి యామనుద్దౌలా అనే బిరుదు పొందిన గజనీ రాజు ఎవరు? muhammad ghajini. నెక్స్ట్ ఈయన సుమారు పదిహేడు సార్లు ఇండియా మీదకి దండెత్తిన వాడిగా చెప్తారు. ఇది ఇంపార్టెంట్, అడిగే ఛాన్స్ ఉంది. సుమారు పదిహేడు సార్లు ఇండియా మీదకి దండెత్తింది ఎవరు? గజనీ. అంటే ఇది చరిత్రలో ఎక్కడ కూడా మనకు ఆధారాలు లేవు. కాకపోతే చరిత్రను కూలంకషంగా అధ్యయనం చేసినటువంటి చరిత్రకారులు చెప్పే మాట ఏంటంటే, పండితులు చెప్పే మాట, దాదాపుగా పదిహేడు సార్లు దాడి చేశాడని చెప్తూ ఉంటారు. కొన్ని కథలలో కూడా మనకు పదిహేడు సార్లు దాడి చేశాడని కూడా ఉంది. ఆ టైంలో దక్షిణ పథంలో ఎవరున్నారనేది ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి. గజనీ మహమ్మద్ ఇండియా మీదకి దండెత్తినప్పుడు దక్షిణ పథంలో ఎవరున్నారు అంటే మన దగ్గర ఇప్పుడు మనం ఉన్నటువంటి తెలంగాణ స్టేట్లో అప్పుడు రూల్ చేసేది ఎవరు? కళ్యాణి చాళుక్యులు. తెలంగాణ, కొన్ని ఆంధ్ర ప్రాంతంలోని ప్రాంతాలు, కొన్ని రాయలసీమ ప్రాంతంలోని ప్రాంతాలను కూడా వీళ్ళు ఏలడం జరిగింది. అప్పుడున్న పర్సన్స్ ఎవరు? కళ్యాణి చాళుక్యులు. అంటే ఏం గుర్తొస్తుంది మనకి ఇక్కడ అంటే అప్పటిదాకా కూడా మనకు కాకతీయులు రాలేదు, కాకతీయులు రాలేదు. కాకతీయుల కంటే ముందు కళ్యాణి చాళుక్యులు స్టార్ట్ చేయడం జరిగింది రూలింగ్ అనేది. నెక్స్ట్ తంజావూరులో చోళులు ఉన్నారు.
అయితేనే విగ్రహ దం- విధ్వంసకుడిగా పేరు పొందినటువంటి ఇస్లామిక్ రాజు ఎవరు? విగ్రహ విధ్వంసునిగా పేరు పొందాడు గజనీ మహమ్మద్. ఎందుకు? ఇండియా మీదకి దండెత్తిన ప్రతిసారి ఇక్కడ ఆస్తులను దోచుకోవడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఎందుకు? islam ప్రకారం విగ్రహారాధన నిషేధం. islam లో ఉన్నటువంటి ఆచరణల ప్రకారం విగ్రహారాధన నిషేధం. అందుకే ఇక్కడ విగ్రహాలన్నింటినీ పరమత సహనం లేదు కాబట్టి ఇతనికి విగ్రహాలన్నింటినీ విధ్వంసం చేస్తూ వెళ్ళేవాడు, గుడుల మీద దాడులు చేసి. అందుకే ఇతనికి విగ్రహ విధ్వంసకుడు అని పేరు వచ్చింది. ఇతనే muhammad ghajini. నెక్స్ట్, గజనీ దండయాత్రలు మన మీదకి ఎలా జరిగాయి అనేది ఈ ఈ పాయింట్స్లో మనకు తెలిసిపోతుంది. ఇండియాపై తొలి దండయాత్ర బఠిండా రాజ్యం మీద చేశాడు. ఇతను బఠిండా రాజ్యం అని అంటే ఇప్పుడు ప్రస్తుత పంజాబ్ ఏరియా అన్నట్టు. ఇతని తండ్రి సుబుక్తజిన్ ఎలాగైతే జయపాలుని మీదకి చేశాడో, కొన్ని రాజ్యాలను ఆక్రమించుకున్నాడో, ఇతను కూడా అలాగే జయపాలుని మీదకి దండెత్తి కొన్ని రాజ్యాలను ఆక్రమించుకోవడమే కాదు, అతని జయపాలుని కూడా బంధించి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వదిలేశాడు. ఈ అవమాన భారం తట్టుకోలేక ఈ రాజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. సేమ్ మన ప్రతాపరుద్రుని లాగానే కూడా ఇతను కూడా కాకతీయ ప్రతాపరుద్రుని లాగానే ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంకా ప్రతాపరుద్రుని కంటే ముందే ఆత్మహత్యల పర్వం అనేది చరిత్రలో ఉంది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? కాకపోతే ప్రతాపరుద్రుడు వెళ్ళే దారిలో నర్మదా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు మన హిందూ రాజు. ఆ ముస్లిం రాజును దగ్గర బందీగా ఉండడం ఇష్టం లేక ఇతను కూడా బందీగా ఉండి వదిలేసిన తర్వాత ఆ అవమాన భారం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఎవరు? జయపాలుడు. తర్వాత అతని కొడుకు ఆనందపాలుడు రాజయ్యాడు. అతనికి అంత ఇంపార్టెన్స్ కూడా ఉండదు. నెక్స్ట్ మన దగ్గర ఆ రోజులలో ఉన్నటువంటి ముస్ ముస్లిం రాజ్యం ముల్తాన్. ఓకేనా? ఆ రోజులలో మన సరౌండింగ్స్లో అంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఏరియాలో ఉన్నటువంటి రాజ్యం ముల్తాన్. దీన్ని కూడా వదలలేదు. ఎందుకు? ముల్తాన్ వాళ్ళ ఇస్లామిక్ విధానం అనేది ముస్ మన ఈ గజనీల ఇస్లామిక్ విధానాలలో చాలా తేడాలు ఉన్నాయి పద్ధతులలో. అందుకే వాళ్ళని కూడా వదలకుండా వాళ్ళ మీద కూడా దాడి చేసి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. ఎవరు? గజనీ మహమ్మద్. నెక్స్ట్ తొలి దండయాత్ర ఎవరి మీద చేశాడు? జయపాలుని మీద చేశాడు. గుర్తుంచుకోండి హిస్టరీలో గజనీ మహమ్మద్ ఇండియాలో తొలి దండయాత్ర ఏ రాజు మీద, ఏ హిందూ రాజు మీద చేశాడు? జయపాలుడు. నెక్స్ట్ ఇది చాలా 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 ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఎందుకు అనంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మన సోమనాథ దేవాలయం ఉంది కదా కతియావర్లోని గుజరాత్లో, గుజరాత్ ఏరియాలో. ఆ సోమనాథ దేవాలయం మీద దాడి చేసి అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని ధ్వంసం చేశాడు. నేను ముందే చెప్పాను విగ్రహ ధ్వం విధ్వంసకుడిగా పేరు పొందాడని. అక్కడున్న శివలింగాన్ని ధ్వంసం చేసింది ఎవరు? గుజరాత్. ఇక్కడ ఇక్కడ ఉంది గుజరాత్. ఈ గుజరాత్ ఏరియాలోని ఈ కతియావర్లో ఉన్నటువంటి ఫేమస్ గుడి, ఓల్డ్ గుడి అది, అంతకంటే ముందు నుంచే ఉన్నటువంటి గుడి సోమనాథ గుడి. ఆ సోమనాథ గుడిని ధ్వంసం చేశాడు ఎవరు? గజని, మహమ్మద్ గజని. నెక్స్ట్ వెయ్యి ఇరవై ఏడులో చివరి దండయాత్ర జాట్ల పైన చేశాడు. వెయ్యి ఇరవై ఏడులో చివరి దండయాత్ర జాట్ల పైన చేశాడు. ఇరవై తొమ్మిదిలో ఇతను మరణించడం జరిగింది. వ్యాధి సోకి ఏదో వ్యాధి జరిగి ఒంటికి మొత్తం పాకిందట. తర్వాత అతను కోలుకోలేక మంచం మీదే ఉండి మంచం మీద చనిపోవడం జరిగింది. ఎవరు? గజనీ మహమ్మద్.
నెక్స్ట్ ఇంపార్టెంట్ రాజు mahamad ghori. గజనీల రాజ్యం అంతమైపోతుంది అంతటితోటే, తన వారసులు కాపాడుకోలేకపోతారు. నెక్స్ట్ వచ్చేటువంటి రాజు mahamad ghori, అంటే గోరీ వంశాన్ని మూల పురుషుడు. ఈ గజనీయే కొంతకాలం తర్వాత గోరీగా పిలువబడింది. ఈ గోరీ రాజ్య వంశ మూల పురుషుడు ఎవరు అని అంటే గియాజుద్దీన్ మహమ్మద్. గుర్తుంచుకోండి, ఇది కూడా ఇంపార్టెంట్. గోరీ వంశ మూల పురుషుడు ఎవరు? గియాజుద్దీన్ మహమ్మద్. చివరి గజని వంశస్థుల నుంచి గజని రాజ్యాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. వాళ్ళని ఓడించి చివరి గజనీల నుంచి వాళ్ళ రాజ్యాన్ని మొత్తం కూడా ఇతను తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. ఇతని సోదరుని పేరు ముయుజుద్దీన్. ఇతన్ని ఈ గజనీకి రాష్ట్ర పాలకునిగా అంటే గవర్నర్గా నియమించడం జరిగింది. నియమించి తన సొంత ప్రాంతం నుంచి ఇతను రూల్ చేసుకుంటూ ఉండేవాడు mahamad ghori. ఓకేనా? ఈ ముయుజుద్దీన్నే మనం మహమ్మద్ గోరీగా చరిత్రలో పిలవడం జరుగుతుంది. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. అంటే mahamad ghori actual name ఏంటి? ముయుజుద్దీన్. ఇంపార్టెంట్, అడిగే ఛాన్స్ ఉంది. స్టేట్ కాదు కానీ సెంట్రల్ ఎగ్జామ్స్లో అడిగే ఛాన్స్ ఉంది. ఢిల్లీ సుల్తాన్లలో ఉన్నటువంటి ముఖ్యమైన mahamad ghori అసలు పేరేంటి? ముయుజుద్దీన్. ఓకేనా? ఎవరిని ఢిల్లీ సుల్తాన్లలో the founder of the Islamic empire in India, the founder of the actual Islamic empire in India అని పిలుస్తారు గోరీని. ఏ గోరీని? మహమ్మద్ గోరీని. ఇంపార్టెంట్, చాలా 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 ఇంపార్టెంట్, దీన్ని నోట్ చేసుకోండి. The founder of the Muslim empire, Muslim Islamic empire in India అని ఎవరిని పిలుస్తాం మనం? ఎవరిని? మహమ్మద్ గోరీని పిలుస్తాం. నెక్స్ట్ ఇది మహమ్మద్ గో గజ్ని రాజ్యం. మనం ముందు చదువుకున్నటువంటి muhammad ghajini రాజ్యం. అతను ఇంతవరకు ఆక్రమించుకుంటూ రాగలిగాడు. ఇదంతా అతని ఏరియాలో ఉండేటువంటి రాజ్యం అట. ఆ వెయ్యి ఇరవై ఏడు రూలింగ్ టైంలో అప్పుడు అతని చేతిలో ఉన్నటువంటి రాజ్యం ఇదంతా. అంటే దాదాపు నార్త్లో అతను పంజాబ్ హర్యానాలోకి చొచ్చుకొని రావడం జరిగిపోయింది. ఇక్కడ చూసినట్టయితే పంజాబ్ హర్యానాలోకి చొచ్చుకొని రావడం జరిగిపోయింది. నెక్స్ట్ ఈ తరైన్ యుద్ధాలు అనేటివి ఇంపార్టెంట్. ఈ తరైన్ యుద్ధాలు ఎవరెవరికి మధ్య జరిగాయి అనేది క్వశ్చన్ ఉంటుంది. ఖచ్చితంగా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఢిల్లీ సుల్తాన్లలో అడగాలని అనుకుంటే, ఎందుకంటే ఒక ముస్లిం రాజుకు ఒక హిందూ రాజుకు జరిగింది. ఆ హిందూ రాజు కూడా ఆషామాషి రాజు కాదు, చాలా ఫేమస్ రాజు. అందుకే తరైన్ యుద్ధాలు ఎవరెవరికి మధ్య జరిగాయి? పృథ్వీరాజ్ చౌహాన్కి మహమ్మద్ గోరికి జ మధ్య జరిగాయి. ఏ ఏ ఇయర్లో జరిగాయి కూడా ఇంపార్టెంటే, తొంభై ఒకటి తొంభై రెండు. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇయర్స్ అడగరు, కానీ మనం ఏదన్నా డీప్గా గ్రూప్ వన్ లెవెల్ లేకపోతే ఐఏఎస్ క్యాడర్ లెవెల్ ప్రిపేర్ అయ్యే వాటికి రిటర్న్ టెస్ట్లు మనం ఎస్ఏ రైటింగ్ ఉంటుంది కాబట్టి అప్పుడు ఇవి రాయడానికి వీలవుతుంది. క్రీస్తు శకం తొంభై ఒకటి తొంభై రెండులో తరైన్ యుద్ధాలు జరిగాయి. రెండు యుద్ధాలు జరిగాయి. ఫస్ట్దేమో తొంభై ఒకటిలో, సెకండ్దేమో తొంభై రెండులో జరిగింది. ఎవరెవరికి మధ్య జరిగాయి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పృథ్వీరాజ్ చౌహాన్కి మహమ్మద్ గోరికి మధ్య జరిగాయి. అయితే mahamad ghori స్టార్టింగ్ పంజాబ్ను ఆక్రమించేయడం జరిగింది. సౌత్లో ఉన్నటువంటి పంజాబ్ను ఆక్రమించేసిండు. తర్వాత ఆ పంజాబ్ నుంచి ఢిల్లీ దాకా రావడానికి ట్రై చేశాడు. ఢిల్లీ సెంటర్లో ఉంటుంది. ఈ ఢిల్లీ దాకా రావడానికి ట్రై చేశాడు ఈ పంజాబ్నంతా ఆక్రమించేసిన తర్వాత.
అయితే ఆ రోజులలో ఢిల్లీ ఉన్ను దాని సరౌండింగ్లో ఉన్న అజ్మీర్ ప్రాంతాలను పృథ్వీరాజ్ చౌహాన్ ఏలేవాడు. ఈ పృథ్వీరాజ్ చౌహాన్ ఢిల్లీని తనకిచ్చేయా అని అంటాడు. అయితే ఈ ఢిల్లీని ఎలాగైనా ఆక్రమించాలని mahamad ghori ఏం చేస్తాడు, పంజాబ్ ఆక్రమించిన తర్వాత ఢిల్లీ మీదకి దండెత్తడానికి వస్తాడు. ఈ ఢిల్లీ ఉన్ను ఈ పంజాబ్ నుంచి వచ్చే దారి మధ్యలో తరైన్ అనేది ఉంటుంది. హర్యానా సరౌండింగ్స్ దగ్గర ఉంటుంది తరైన్ అనేది, గుర్తుంచుకోండి. హర్యానా హర్యానా దగ్గర హర్యానా రాష్ట్రంలోని ఒక ప్రాంతం ఇది. ఏది? తరైన్ అనేది. ఓకేనా? ఈ తరైన్ ఈ ముందే వచ్చే ముప్పును మన పృథ్వీరాజ్ చౌహాన్ పసిగట్టి ఎదురుదాడి చేయడానికి సైన్యాన్ని తీసుకొని బయలుదేరుతారు. వీళ్ళిద్దరూ తరైన్ వద్ద క్లాష్ అయ్యి అక్కడ యుద్ధం జరుగుతుంది. అయితే ఫస్ట్ జరిగిన యుద్ధంలో ఈ పృథ్వీరాజ్ చౌహాన్ గెలుస్తాడు. కానీ సెకండ్ టైం మళ్ళీ అతను పుంజుకొని తొంభై రెండులోనే తిరిగి వచ్చి యుద్ధం చేస్తాడు. ఆ టైంలో మన వాళ్ళు ఓడిపోతారు. అంతేకాకుండా చౌహాన్ కూడా చంపబడతాడు. ఓకేనా? చౌహాన్ కూడా ఈ రెండో తరైన్ యుద్ధంలో చంపబడతాడు, పృథ్వీరాజ్ చౌహాన్ కూడా. నెక్స్ట్ ఇతను ఈ mahamad ghori ఆక్రమించినటువంటి ఇండియాలో ఉన్న ప్రాంతాలన్నిటికీ తన బానిసను కుతు కుతుబుద్దీన్ ఐబక్ను రాజప్రతినిధిగా రాజప్రతినిధిగా అంటే గవర్నర్, జస్ట్ లైక్ గవర్నర్గా ఎవరు నియమించేస్తాడు? mahamad ghori తన బానిసను నియమిస్తాడు. ఎందుకు బానిసను నియమిస్తాడు? బానిస ఏది చెప్తే అది చేయాలి. అక్కడ నియమించిన తర్వాత అతను ఏ రూలింగ్ పాస్ చేసినా కూడా దానికి ఇతను కట్టుబడి ఉంటాడు కాబట్టి, నమ్మకస్తుడు కాబట్టి కుతుబుద్ది కుతుబుద్దీన్ ఐబక్ను అక్కడ రాజప్రతినిధిగా నియమిస్తాడు. ఎవరు నియమిస్తారు? మన mahamad ghori నియమిస్తాడు. ఈ కుతుబుద్దీన్ ఐబక్ కూడా చాలా ఇంపార్టెంట్ పర్సన్. నెక్స్ట్ వచ్చే బానిస వంశం మూల పురుషుడిగా మనం ఢిల్లీ సుల్తాన్లలో ఇతన్ని చెప్పుకోవచ్చు. అయితే చివరిగా పన్నెండు వందల ఐదులో గక్కర్ల తిరుగుబాటును అణచడానికి, ఇండియాలో ఉన్నటువంటి గక్కర్ అనే ప్రాంతంలో ఉన్నటువంటి గక్కర్ల తిరుగుబాటును అణచడానికి రిటర్న్ వస్తాడు. వాళ్ళ తిరుగుబాటును అణిచేస్తాడు. ఎవరు? mahamad ghori. అణిచి వాళ్ళను యుద్ధం చేసి రిటర్న్ వెళ్ళే సమయంలో ఈ గక్కర్లే ఆల్రెడీ ఒక ప్లాన్ గీసుకొని అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది ఉంటారు. ఇక్కడ అణిచేసిన తర్వాత అతను రిటర్న్ వస్తా అంటే ఇక్కడ ఉన్నటువంటి గక్కర్లు అన్ఎక్స్పెక్టెడ్గా అతని మీద దాడి చేసి చంపేయడం జరుగుతుంది. ఇలా mahamad ghori శకం అనేది ముగిసిపోతుంది. అంటే ఇతను ఏ ఏమైంది ఇక్కడ, కుతుబుద్దీన్ ఐబక్ అనేవాడు రాజప్రతినిధిగా మిగిలిపోయాడు. కాకపోతే ఇతను ఏం చేస్తాడు, తర్వాత ఢిల్లీ సుల్తాన్లలో స్వతంత్రత ప్రకటించుకొని తొలి బానిస వంశ రాజుగా ఏలుతాడు. గుర్తుంచుకోండి, కుతుబుద్దీన్ ఐబక్ ఎవరితోటి నియమించబడ్డాడు? మహమ్మద్ గోరికి బానిస. చరిత్రలో ఉన్నటువంటి బానిస వంశం మూల పురుషుడు కుతుబుద్దీన్ ఐబక్ ఎవరికి బానిస? ఇంపార్టెంట్, మహమ్మద్ గోరికి బానిస, గుర్తుంచుకోండి. నెక్స్ట్, గక్కర్ల తిరుగుబాటును అణిచే క్రమంలో mahamad ghori చనిపోయాడు. ఏ తిరుగుబాటు, ఇండియాలో ఉన్నటువంటి ఏ తిరుగుబాటును అణిచే క్రమంలో mahamad ghori మరణించడం జరిగిపోయింది? గక్కర్ల యొక్క తిరుగుబాటు, ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. నెక్స్ట్, తరైన్ యుద్ధాలు ఎవరెవరికి మధ్య జరిగాయి? పృథ్వీరాజ్ చౌహాన్కి, మహమ్మద్ గోరికి, అంతే. నెక్స్ట్, ఇతనే పృథ్వీరాజ్ చౌహాన్, చాలా ఇంపార్టెంట్ రాజు. నార్త్లో ఇతనికి చాలా ఫాలోయింగ్ కూడా ఉంటుంది. ఎందుకనంటే హిందూ మతాన్ని ఒక పీక్స్ స్టేజ్లో కూర్చోబెట్టినటువంటి ఒక రాజు. మన నార్త్లో చూసుకుంటే హిందూకు మన శివాజీ ఎంత వాల్యూ ఇచ్చాడో ఇతను ఆ రోజులలోనే స్టార్టింగ్లో హిందూ మతానికి అంత వాల్యూ ఇచ్చాడు. అంటే గుర్తుంచుకోవాల్సింది ఏంటి, ఇతను శివాజీ కంటే ముందు వాడు. ఇంకా కాకతీయులు రాలేదు, మన కుతుబ్ షాహీలు రాలేదు. కుతుబ్ షాహీలు వచ్చిన తర్వాత మనకు శివాజీ లాస్ట్ కుతుబ్ షాహీ రాజుకు సమకాలికుడు అని చెప్పుకున్నాం. అంటే ఏంటి, ఇతను శివాజీ కంటే కూడా చాలా చాలా ముందువాడు, కాకతీయుల కంటే కూడా ముందువాడు. ఇది గజనీ రాజ్యం, అతను ఆక్రమించినటువంటి గజనీ రాజ్యం. అంటే ఇక్కడ ఢిల్లీని కూడా ఆక్రమించేయడం జరిగింది ప్రతాపరుద్రునితోటి జరిగిన సారీ ప్ర మన చౌహాన్ తోటి జరిగిన యుద్ధంలో. ఇతనే కుతుబుద్దీన్ ఐబక్, తొలి బానిస వంశ రాజు. ఇది ఇంట్రడక్షన్. islam అనేది ఇండియాలోకి ఎలా వచ్చింది అని చదువుకోవడానికి మనం చూసినటువంటి ఇంట్రడక్షన్ పార్ట్. తర్వాత బానిస వంశ మూల పురుషుడు కుతుబుద్దీన్ ఐబక్ నుంచి మనకు యాక్చువల్గా ఢిల్లీ సుల్తాన్ల యుగం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఢిల్లీ సుల్తాన్లు ఎలా ఏర్పడ్డారు, islam ఎలా ఏర్పడింది, ఇండియాలోకి ఎలా వచ్చింది అనే టాపిక్ను మనం ఇంతసేపు కవర్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. islam అనేది ఇండియాలోకి ఎలా వచ్చిందని తెలుసుకోవడం కూడా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఇందులో నుంచి కూడా బేస్ పాయింట్స్ మీద క్వశ్చన్స్ ఫ్రేమింగ్ ఖచ్చితంగా ఉంటుంది, గుర్తుంచుకోవాలి. Okay, thanks for watching and learning. Please subscribe for more updates.